అసలు ఎలా ఉంటాడు అని చెప్పి ఈ యొక్క సంకల్పంలో చెప్పడం జరుగుతుంది. భక్తులందరూ కూడా నిశ్శబ్దంగా ఈ యొక్క వివరమంతా తెలుసుకొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నా. తే కన్యావరణార్థం అథానంద వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అచింత్యాపరిమిత శక్త్యా భ్రియమానస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమణమానానాం అనేక కోటి బ్రహ్మాండానామేకదమే అత్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయువగ్నిజల పృథివ్యావరుణైః సప్తభిరావృతే అస్మిన్ మహది బ్రహ్మాండగరండజోర్మధ్యే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంద హిరణ్యరత్న బీజోరథీ గర్భిత మేఘలోద్భాదిత చతుర్భద్ర పీఠోపరి అష్టదళ కమల కన్నికా మధ్యే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాం ఉపరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యాదిలోక సప్తకాల అధోభాగే మహానారాయణమాన ఫణిరాజ రాజశేషస్య సహస్రఫల మండల మండిరే ఐరావత పుండరీక వామన కుముదాంజల పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాక్ష అష్టదిగ్గంజ శుండానందోత్తంభితే లోకాలోకాచలవలయుతే లవణేక్షు సురాసప్పిట దధిక్షీర శుద్ధోదకార్ణవైః పరివృతే జంబూప్లక్ష విరక్రౌంజ జాగజాలమల పుష్కరాక్షత్ర ద్వీపైరావృతే అమరావతి యశోవతి అంబోవతి రైవతి సిద్ధవతి సాత్యవతి గాంధర్వత్యలగావతి ప్రభృతి పుణ్యవర్తనైర్విరాజితే ఇంద్రాగ్నేయమణైరుతవర్ణవాయుకుబేర ఈశానాత్యష్టదిక్పాలకైః పాలితే అంగవంగ కళింగ కాశ్మీర గాంధూర వీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల ఘోర మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాటకరాడ వారారవాణ్య పులింద ఆంధ్ర హూణ జగాన్న ఘోర గుప్పుట గురువాంధార విదర్భ విదేహ పార్పిక బర్బర కేకర కౌసల కుండల కిరాత సూరదేవ దేవర లింగన కొంకణ మత్స్య ముద్ర పార్శ్వగార్ధల యవన జాలాంధ్ర సాల్వచ్ఛేది సింధూ ప్రపతి వివిధ దైనపాద భూమిపాలైః పాలితే గంగా గౌతమి సరయూ నర్మదాది పుణ్యనదీ విశ్వ విరాజితే సమభూ మధ్యరేఖ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయనే శిశిరఋతౌ మాఘమాసే శుక్లపక్షే అద్య త్రయోదశ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు అద్య వాసరే ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాన అస్యాం శుభతిథౌ. అందరూ ఒకసారి మనసులో మీ గోత్రము పేరు మనసులో తలుచుకోండి. యజమానస్యాం గోత్రోద్భవస్యాం కృష్ణకుల గోత్రోద్భవస్యాం లక్ష్మణ్ నామధేస్యాం రాధానాంనీం సహ కుటుంబానాం వశిష్ఠ మహర్షి గోత్రోద్భవస్యాం ప్రసాదనామధేస్యాం విశాలానాంనీం సహ కుటుంబానాం వశిష్ఠ మహర్షి గోత్రోద్భవస్యాం రవీంద్రనామధేస్యాం సునీతానాంనీం సారాదర్శి గోత్రోద్భవస్యాం లక్ష్మీ నరసయ్యానామధేస్యాం అనూషానాంనీం గంగోత్రషి గోత్రోద్భవస్యాం రాజశేఖర నామధేస్యాం సుమలతా నామ్ని గంగాధర గోత్రోద్భవస్యాం భూలక్ష్మీ నామధేస్యాం తన్వ మహర్షి గోత్రోద్భవస్యాం కిషన్ నామధేస్యాం హిరవేణ గోత్రోద్భవస్యాం మల్లేశం నామధేస్యాం రాధా నామ్ని మధుమనేటి గోత్రోద్భవస్యాం గుత్త నరసయ్య నామధేస్యాం సళాధనుషి గోత్రోద్భవస్యాం వెంకటస్వామి నామధేస్యాం కళావతి నామ్ని ఆదుండ ఋషి గోత్రోద్భవస్యాం మధుసూదన్ రావు నామధేస్యాం శ్రావతి తాంబూలం తీసుకోవాలా?
హలో అన్న, టైం పడుతుంది ఇంకొంచెం కొద్దిగా. ఆడేర్రా నా చేతనే ఆడే ఎప్పుడు సునీల్ గాడు సునీల్ గాడు
నమస్కారం చేసుకొని అందరూ చెప్పండి. మమ
మామ
అనాది, కొద్దిగా గట్టిగా చెప్పాలి, ఎందుకంటే అన్ని దానాల కల్లా
అనాది.
హలో
ఏ దానం గొప్పది?
హలో
ఆ అన్నదానం కాదు.
ఫోన్ కట్ చేసి కాదన్నా, వస్తున్నా సప్పుడు వినబడతలేదు.
అన్నదానము తిన్నప్పుడే తెలుస్తారు, అవునా?
చెప్పు ఏమైంది?
మళ్ళా సాయంత్రం అయితే
వస్తా వస్తా ఒక గంట అవుతుంది.
మళ్ళా పొద్దున పెట్టిన తలుసుకుంటావా? అన్ని దానాలలో కల్లా కన్యాదానం మహా గొప్పది. ఈ రోజుల్లో ఆడపిల్లలు పుట్టాలంటేనే ఎంతో బాధపడతారు. ఆడపిల్లలు కన్నవారు బాధపడుతూ ఉంటారు, అయ్యో నాకు మగపిల్లవాడు పుట్టలేదే, ఇద్దరు ఆడపిల్లలే పుట్టిండు, నలుగురు ఆడపిల్లలే పుట్టిండు అని అనుకుంటూ ఉంటారు. కానీ సాక్షాత్తు మీరు ఆ నారాయణుడికి కన్యాదానం చేస్తున్నారు, అది గుర్తు పెట్టుకోవాలి. ఎందుకయ్యా అంటే తరానికి ఒక మగపిల్లవాడు పుట్టడం ఒక ఎత్తు అయితే నలభై తరాలకి ఒక ఆడపిల్ల పుట్టడం ఒక ఎత్తు.
పట్టుకో. చాయ్ తాగుతా?
ఇప్పుడు చెప్పే సంకల్పంలో మీరందరూ కూడా చెప్తారు ఏమనయ్యా అంటే దశ పూర్వేషాం దశ అపరేషాం మధు వంశ్యానాం మాతృవంశ్యానాం.
నువ్వు తాగుతా? అవుతుంది, పెళ్ళి అవుతుంది, గొంతు పట్టుకో.
దశ పూర్వేషాం పది తరాలు ముందు, పది తరాలు తర్వాత పిల్లనిచ్చే తరం అంటే పిల్లనిచ్చే అత్తామామ తరం, ఇటు తల్లిదండ్రుల తరం, వీళ్ళందరూ కూడా నరకాత్ నరకం నుంచి పోయిన వాళ్ళు పది తరాలు ఉంటారు కదా, వారు నరకం నుంచి విష్ణులోకానికి వెళ్తారట. ఇప్పుడు పోయే వాళ్ళు ఎప్పుడైనా మనం ఈ శరీరం గతించాల్సిందే కదా, ఎప్పుడైనా ఉంటావా? శాశ్వతమా? కాదు కదా. ఇప్పుడు పోయే పది తరాలు కూడా విష్ణులోకానికి సాక్షాత్తు ఆ వైకుంఠ ద్వారాలు మన కోసమే తెరిచి ఉంటాయట. ఎందుకయ్యా అంటే దేనికి ఉంటాయి? కన్యని దానం ఇవ్వడం వల్ల. ఎవరైతే కన్యని దానం ఇస్తారో వారికి అంత గొప్ప ఫలితం దక్కుతుందట. అది కన్యాదానం గొప్పది అంటారు. ఇప్పుడు చెప్పండి, అన్ని దానాల్లో కల్లా కన్యాదానమే గొప్పది. అలాంటి కన్యాదానం మీరు మీ పిల్లలకి చేయట్లేదు, ఎవరికి చేస్తున్నారు? మీ యొక్క తల్లిదండ్రులకి మీరు పిల్లలుగా భావించుకొని చేస్తున్నటువంటి ఘట్టం ఇది. అదృష్టవశాత్తు కొంతమందికే దక్కుతుంది. ఏంది? మన యొక్క తల్లిదండ్రులకి రెండో వివాహం చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు? షష్ఠి పూర్తి అని చేయొచ్చు, అవునా? అది అందరికీ దక్కుతుందా? దక్కదు. కానీ ఇప్పుడు దక్కుతుంది. మన యొక్క తల్లిదండ్రులని మన పిల్లలుగా భావించుకొని కన్యని దానమిస్తున్నాం మనం ఇప్పుడు. కాబట్టి గట్టిగా అందరూ మనస్ఫూర్తిగా ఈ యొక్క శ్రీదేవిని భూదేవిని స్వామికి దానమిస్తున్నట్టుగా మనస్ఫూర్తిగా చెప్పండి. అయ్యా మీరు అలా ఉంటే కష్టం, మీరు అటు స్వామి సైడు లేరు, ఇటు మధ్యలో ఉండాలి. అమ్మవారు కనబడతనే లేదు. ఎవరికి పెళ్లి చేస్తున్నాం మనం? చెప్పండి. మమ ప్రవర్తమానే అస్మిన్ సంసార చే మహతి నానా యోనిషు జనిత్వా
మహతే నానా యోనిషు జనిత్వా
పిల్లలు ఎవరో కూర్చున్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళే కావచ్చు. వీళ్ళు వీళ్ళిద్దరు చూసినా కళ్ళు తెచ్చుకోలేదా? స్వర్ణలత వచ్చింది. స్వర్ణలత.
తతః లోకాచారక్రమేణ మంగళాష్టకాని పఠేత్. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రేకం స్మరామి.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీమద్యా సబలాశనార్జున శుగ ప్రహ్లాద నాగాంధక శ్రీకంఠ ధ్రువ పుండరీక హనుమ గ్రీష్మాంబరీషోద్భవ శేషాక్రూర వశిష్ఠ నారదవర జాతాసనా భాగ్యశాః ఏతే భాగవత విభీషణ ముఖాః కుర్వంతు వాన్మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీకృష్ణస్య దయావరస్య భువన దీశస్య పుణ్యాత్మన శ్రీనాథస్య ముఖారవింద విజిత శ్రీసౌధరస్య ప్రభోః శ్రీమత్పంకజలోచనస్య బహుదానందాని నామాని వో నానామంగళకారణాని సతతం కుర్వంతు వాన్మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సావధాన.
శ్రీరంగే గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యదిగిరౌ నారాజనాఖ్యాచలే లోకాలోక మహాచలే శనిషదౌ పుణ్యాచలే శ్వాశ్రయః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్తదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
ప్రాసాదధ్వజసౌధమంటపమః సౌవర్ణపీఠోల్లసాత్ ప్రాకారాంతర హేమరత్న రుచిభిః జాజ్వల్యమానో హరిః నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసం చ పక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్తదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగత్రక్షణి కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యారవింబాయిని శోభాంగి విమలేశ్వరి విలసతి నారాయణ శ్రీ సతి పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాస్తదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
పాద్మం భాగవతం భవిష్యదబలం వారాహ గంగారుడం బ్రాహ్మీం వైష్ణవ వామదేవ మునిషం శ్రీనారదీయం శుభం బ్రహ్మాద్యం శివకూర్మరత్న జనకం ఏతత్పురాణానిమం మార్కండేయ ముఖాని మాత్రమునిషం కుర్వంతు వాన్మంగళం. సావధాన సుముహూర్తే
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
నానావేద పురాణసార విభవః శ్రీమాంజరాత్రోగమానే శాస్త్రాణామధికైః సమస్త బలదైః శ్రీవైష్ణవైః శాస్త్రవః భక్తైర్భాగవతోత్తమైరనుదినం సంసేవ్యమానః సదా పాదాన్న భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
ప్రాసాదధ్వజదౌరమండపమః సౌవర్ణ పీఠోల్లసద ప్రాకారాంతర హేమరత్నరుచిభిః జాజ్వల్యమానో హరిః నిత్యం నిత్య మహోత్సవం బహువిధం మాసం చ పక్షోత్సవం పాదాన్నా భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
స్వస్తిష్టానేక సహస్రాణాం విజగురు దైవత్యానాం సమస్త జగదాధార మహామండూక కూర్మయజ్ఞవరాహ శంఖచక్ర గదాధారంగాది రంగగాది విరుద్ధ తిథివార నక్షత్ర.